Christmas పండుగను పురస్కరించుకుని ఒడా చైర్మన్ కార్యాలయంలో ఒడా ఛైర్మన్ శింగరాజు మీనాకుమారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో ఒడా కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు. ముందుగా సెమీ క్రిస్మస్ కేక్ను ఒడా చైర్మన్ అధికారులు కట్ చేసి సిబ్బందికి పంచిపెట్టారు. ఈ సందర్భంగా ఒడా చైర్మన్ అధికారులకు సిబ్బందికి ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు.
వెనక్కి రా సురేష్. ఆ ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకో మేడం దగ్గర, మేడం దగ్గర.
అందరూ క్రిస్మస్ ఏం చెప్పి పెట్టాలి కదా, నువ్వు ముందుకు రా.
నోరు ఆను స్టైల్గా కాదు, నోరు ఆ అంటేనే.
అతివల అందాల బృందావనం Anjali women and children's world వారి thanks giving month December పదిహేను నుండి జనవరి పదిహేను వరకు thanks giving month. సరికొత్త స్టాకుపై పదిహేను శాతం నుండి ముప్పై శాతం వరకు డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లో లేడీస్ అండ్ కిడ్స్ వేర్ పై డెబ్బై శాతం డిస్కౌంట్. నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.
నాడైనా నేడైనా నాణ్యతలో రాజీ లేదు, ధరల్లో పోటీ లేదు. Anjali women and children's world, opposite Bapuji market complex, Ongole.